Makara Rashi Phalithalu. శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కావున వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మానసికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మరియు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆర్థికమైనటువంటి ఒక విషయాలలో వెనుకబడి ఉండేటువంటి గ్రహచార స్థితి కలదు. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. శరీర అనారోగ్యం కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు కానీ గృహాలు కానీ అమ్మడం కానీ కొనుగోలు లేక అధికమైనటువంటి నష్టాలు కలుగుతాయి. కాబట్టి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు మెడికల్ మరియు ఫ్యాషన్ డిజైన్, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగాల వారికి అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది ఈరోజు బాగా తక్కువగా ఉంటుంది. ఈరోజు గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన చికాకులు కలిగి ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నాయి. కావున మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.